మైనార్టీలను హక్కున చేర్చుకున్నటువంటి మన జగనన్న మైనార్టీలకు ఇతోధికమైన సహాయం చేసిన వ్యక్తి. ఎందుకు అంటే సచార్ కమిటీ దాని ప్రకారము, ఇంకో సర్వే ప్రకారము అడుగారిన వ్యక్తుల్లో మైనార్టీస్ ఉన్నారు. వీళ్ళను ఆర్థికంగా, సామాజికంగా, సాంఘికంగా బలోపేతం చేయాలి, వాళ్ళను డెవలప్ చేయాలి అని ఒక సదుద్దేశంతో ఎన్నో రకాలుగా, ఎన్నో రకాల స్కీమ్లతో మమ్మల్ని ఆర్థికంగా ఆదుకుంటూ, అలాగే రాజకీయంగా మమ్మల్ని పైకి తీసుకొని రావాలనే ఒక ఉద్దేశంతో మీకు కళ్ళ ముందు ఉదాహరణ, నేను ఎమ్మెల్సీగా ఉండడానికి, మున్సిపల్ చైర్మన్గా మహబూనిసా మేడం ఉండడానికి, ఇక్కడ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలుగా మైనార్టీలకు హక్కున చేర్చుకున్న వ్యక్తి మన జగనన్న. ఈ రకంగా పేదల గురించి మంచిగా ఆలోచన చేసే వ్యక్తి మన జగనన్న. ఇటువంటి వ్యక్తికి మనం ఎల్లవేళలా దగ్గరగా ఉండి ఆయనను మన బాగు కోరే మన జగనన్నను మళ్ళీ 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 ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు మనమందరము, మనమంటే పేదవాళ్ళమందరము చల్లగా ఉంటాం, ఆయన నీడలో చల్లగా ఉంటాం. మన మంచి గురించి ఆలోచన చేసే వ్యక్తులను మనం చేసుకోవాల్సిందే, మనం ఎన్నుకోవాల్సిందే. ఇకపోతే నంద్యాలలో శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి అయినటువంటి మాజీ మంత్రి పెద్దలు శిల్పా మోహన్ రెడ్డి గారి గురించి మనకు అందరికీ తెలిసిన విషయమే. ఈ వార్డుకి ఎన్నిసార్లు రావడము, ఇక్కడ ఉండే వాళ్లకు ఎంత సహాయం చేయడం జరిగిందో మనకందరికీ తెలుసు. నేను సభాముఖంగా ఒక్కొక్క వ్యక్తి పేరు చెప్పి ఆ సహాయం చెప్పడం అనేది బాగుండదు. నేను ప్రత్యక్ష సాక్షిని. ఇక్కడ శిల్పా మోహన్ రెడ్డి గారు ఎంతమందికి సహాయం చేశారు అన్న దానికి అన్ని రకాలుగా ఆదుకున్నారు ఆయన. అంటే వార్డుకు డెవలప్ చేయడము, పర్సనల్గా కూడా వాళ్ళను ఎంతో ఆర్థికంగా అన్ని పదవులు ఇచ్చి ఆదుకున్న వ్యక్తి శిల్పా మోహన్ రెడ్డి. తండ్రి బాటలోనే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి కూడా నడుస్తూ చిరునవ్వుతో ప్రతి సమస్యను శాంతంగా వింటూ ఎప్పుడు కోప్పడకుండా ప్రతి సమస్యను జాగ్రత్తగా చేసుకుంటూ డెవలప్ చేసుకున్నటువంటి వ్యక్తి మన రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు. నంద్యాలలో ఈ రోజు వరకు ఎవరూ డెవలప్ చేయనంత మంచి స్టేజ్కి తీసుకుపోతున్న వ్యక్తి మన ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు. మనకెప్పటిదో కల నంద్యాల జిల్లా కావాలని చెప్పేసి అది సాకారమైంది. 500 కోట్ల రూపాయలతో గవర్నమెంట్ మెడికల్ కాలేజు తీసుకొని రావడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో డెవలప్మెంట్లు చేయడం జరిగింది. పార్కులు, అర్బన్ హెల్త్ సెంటర్లు ఎంతైనా ఉంది. అది ఎందుకు అంటే మనము బాగుండాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలంటే ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది.
ఒక్క నిమిషం చంద్రబాబు నాయుడు గురించి కూడా మనం గుర్తు తెచ్చుకోవాలి. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎప్పుడూ నేను ఈ డెవలప్ చేసినాను, ఇది చేశానని చెప్పడానికి లేకుండా చేసే వ్యక్తి. కేవలం రాజకీయాలు, కుయుక్తులు, ఒప్పందాలు, అగ్రిమెంట్లు, లోపాయికారి ఒప్పందాలు తప్ప అతను మంచి చేసిన వ్యక్తి దాఖలాలే లేవు. గతంలో బీజేపీని తిట్టాడు, బీజేపీతో ఉన్నాడు, చారిత్రక తప్పుదము చేసినాను అని చెప్పినాడు, క్షమించండి అని చెప్పాడు, మళ్ళీ వెళ్ళిపోయినాడు. రాహుల్ గాంధీతో ఉన్నాడు, మళ్ళీ వెళ్ళిపోయినాడు. మళ్ళీ ఈరోజు మైనారిటీలకు ఎంత సహాయం చేస్తూ ఉంది, ఎంత మోసం చేస్తూ ఉంది అనేది నేను వివరంగా చెప్పాల్సిన పనే లేదు. దుర్మార్గంగా ఆలోచన చేసే వ్యక్తి BJP. 4% రిజర్వేషన్ తీసేస్తామని ఓపెన్గా చెప్తా ఉన్నారు. అటువంటి వ్యక్తులు ఏ రకంగా మనల్ని నష్టపరుస్తూ ఉన్నారనేది అందరికీ తెలిసింది. అటువంటి వ్యక్తులతో జత కట్టి మైనార్టీల గొంతు కోస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది, చాలా బాధాకరమైన విషయం. జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర చేస్తూ ఉంటే, ఇతోధికమైన ప్రజలు వస్తూ ఉంటే వీళ్ళు దాన్ని ఓర్వలేక విజయవాడ వాళ్ళ అడ్డా అనుకొని భ్రమలో ఉన్నారు. అక్కడ వచ్చిన జనాలను కిలోమీటర్లు కిలోమీటర్లు మీద ఉండే జనాలకు ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి మీదకి హత్యా ప్రయత్నం చేస్తారు. ఏమది? ఎటువంటి దుర్మార్గానికి దిగజారిపోతా ఉన్నారనడానికి అది తార్కాణం. ఎయిర్ గన్నో క్యాట్ బాలో జగన్మోహన్ రెడ్డి గారికి కొడతారు. అయినా ఆయన చిరునవ్వు కూడా తగ్గలేదు. ఒరవక బెదరక దెబ్బ తగిలిన 2 నిమిషాలు ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ ప్రజల కోసము తన యాత్రను కొనసాగించిన నేత మా జగనన్న. ఈ రకంగా చేయాల్సిన పని ఏ రాజకీయ నాయకుడైనా ఇటువంటి పనులు చేయడు. ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు దరిద్రపు రాజకీయాలు, నికృష్టపు రాజకీయాలు తప్ప మంచి రాజకీయాలు చేయరు. ప్రజలన్నీ గమనిస్తా ఉన్నారు. అతనికి మనము మన జగనన్నకు దెబ్బతీసినటువంటి వ్యక్తికి మనము ఓటు ద్వారా అతనికి సమాధానం చెప్పి శాశ్వతంగా భూస్థాపితం చేస్తామని చెప్పేసి మీ ద్వారా నేను తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
ఓ కోట్ల నిధులను తెచ్చిండు, కొత్త వెలుగులను ప్రజా
ఎంతో చూపిండు.
యువతకు శిక్షణ ఇచ్చిండు, ఉపాధి అన్నా చూపిండు, భవితకు భాసిండు, బ్రతుకులను సరిదిద్దిండు.
బ్రతుకులను సరిదిద్దిండు.
వర జగనన్న సంధించిన బాణం.